నమస్తే, hi hello, welcome to K G R U S A Telugu Vlogs. K Girendar Rao, Srigadha Rajanna Sircilla జిల్లా from India. Good morning India, good evening America. ఈరోజు ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు వెలుగు దినపత్రికలోని ముఖ్యాంశాలు. సోమవారం ఉప్పల్లో ధనాధన్, రాజస్థాన్పై హైదరాబాద్ గెలుపు అంటూ ఇక్కడ హైదరాబాద్లో జరిగినటువంటి ఐపీఎల్ క్రికెట్ గురించి ఇస్తున్నారు. హైదరాబాద్ రెండు వందల ఎనభై ఆరు బై ఆరు, రాజస్థాన్ రెండు వందల నలభై రెండు బై ఆరు అంటూ ఈ రకంగా అత్యధిక స్కోర్ కొట్టిన చేసినటువంటి ఒక అంశాన్ని ఇక్కడ మనకి ఇస్తున్నారు. బ్యాటింగ్లో సూపర్ షో చూపెట్టిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఐపీఎల్ పద్దెనిమిదిలో బోని చేసింది. ఇషాన్ కిషన్ నలభై ఏడు బాల్స్లో పదకొండు ఫోర్లు ఆరు సిక్స్లతో ఒక వంద ఆరు not out మెరుపు సెంచరీకి తోడు ట్రావిస్ హెడ్ అరవై ఎనిమిది, క్లాసెస్ క్లాసెన్ ముప్పై నాలుగు, నితీష్ కుమార్ రెడ్డి ముప్పై చెలరేగడంతో ఆదివారం ఉప్పల్లో జరిగిన ఐపీఎల్ లీగ్ మ్యాచ్లో హైదరాబాద్ నలభై నాలుగు రన్స్ తేడాతో రాజస్థాన్ రాయల్స్ పై గెలిచింది అంటూ ఒక అంశం ఇస్తున్నారు. అలాగే బంగారం ఎనిమిది వందల ఎనభై తగ్గింది. మూడు రోజులుగా స్వల్పంగా దిగొస్తున్న రేట్లు ఈ నెల ఇరవైన రూపాయలు తొంభై వేల ఆరు వందల అరవై, ఇప్పుడు రూపాయలు ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై అంటూ ఇక్కడ ఒక మరొక అంశం. అలాగే ఇరిగేషన్ ప్రాజెక్టులకు అప్పుల గండమనిస్తున్నారు. బడ్జెట్లో ఈ శాఖకు రూపాయలు ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లు, ఇందులో అప్పుల చెల్లింపులకే రూపాయలు పదివేల కోట్లు, ఒక్క కాళేశ్వరం కిస్తీలకే రూపాయలు ఏడు వేల కోట్లు, సిబ్బంది జీతభత్యాలకు మరో రూపాయలు పదహారు వందల కోట్లు, ఇవన్నీ పోను మిగిలేవి రూపాయలు పన్నెండు వేల కోట్లే. వీటితో ప్రాధాన్య ప్రాజెక్టుల పూర్తి కష్టమే. ఈ ఏడాది చివరికల్లా పాలమూరు, డిండి, సీతారామ, ఎస్ఎల్బిసి పూర్తి చేయాలని సర్కారు టార్గెట్. ఇవన్నీ పూర్తి కావాలంటే రూపాయలు ముప్పై వేల కోట్లకు పైనే అవసరం అంటూ ఈ రకంగా ఇప్పటికే ఆర్థికంగా ఇబ్బంది ఉన్నటువంటి రాష్ట్రానికి మరిన్ని అప్పులు కావాల్సినటువంటి అంటే చే చేయాల్సినటువంటి అవసరం అయితే ఇక్కడ నుండి తెలుస్తుంది మనకి. భద్రాచలం సీతారాముల కళ్యాణానికి రావాలంటూ సీఎం రేవంత్ రెడ్డిని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ఆధ్వర్యంలో అధికారులు, అర్చకులు ఆహ్వానించారు. ఈ మేరకు ఆహ్వాన పత్రికను అందజేశారు. అర్చకులు సీఎం రేవంత్ రెడ్డికి వేదాశీర్వచనం ఇచ్చి ప్రసాదం, జ్ఞాపికలను అందజేశారు అంటూ ఇక్కడ రాబోతున్నటువంటి భద్రాచలం సంబంధించినటువంటి ఏదైతే సీతారాముల కళ్యాణం ఉంటుందో ఈ సందర్భంగా సీఎంని ఇన్వైట్ చేసిన అంశాన్ని ఇస్తున్నారు. అలాగే డీలిమిటేషన్పై నేడు అసెంబ్లీలో తీర్మానం అనిస్తున్నారు. డీలిమిటేషన్ను ఇరవై ఐదేళ్ల పాటు వాయిదా వేయాలని జనాభా దామాషా ప్రోరేట్ ప్రకారం లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనకు వ్యతిరేకంగా అసెంబ్లీలో సోమవారం తీర్మానం చేయనున్నారు అంటూ అయితే కేంద్రం ప్రవేశపెట్టబోతున్నటువంటి డీలిమిటేషన్ అంటే చర్చ జరుగుతున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్రం నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వ్యతిరేకిస్తున్న సందర్భం, అలాగే ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ కూడా వ్యతిరేకిస్తున్న అంశాన్ని మనం చూస్తున్నాం. అలాగే ఉగాది నుంచి సన్నబియ్యం అని ఇస్తున్నారు. ఇప్పటికే నాకు తెలిసి మూడు నుంచి నాలుగు సార్లు పోస్ట్ పోయినట్టుంది. ఇప్పుడైతే మరి ఉగాది నుంచి అని ఇస్తున్నారు.
ఉగాది నుంచి సన్నబియ్యం పంపిణీకి సర్కారు సిద్ధమైంది. అర్హులైన రేషన్ కార్డులందరికీ ప్రతి కుటుంబంలో ఒక్కొక్కరికి ఆరు కిలోల సన్నబియ్యం అందించనుంది. ఈ కార్యక్రమాన్ని ఈ నెల ముప్పైన హుజూర్ నగర్లో సీఎం ప్రారంభించనున్నారు అని ఇస్తున్నారు. అయితే గతంలో అనేక రకాల కారణాలతో ముఖ్యంగా స్టాక్ లేకపోవడం కానీ, లేకపోతే రేషన్ కార్డ్స్ జారీ చేయకపోవడం కానీ అనేక రకాల అంశాలు అనుకుంటాను కొంత పోస్ట్ పోన్ అయిన అంశాన్ని చూస్తున్నాం. ఉక్రెయిన్పై డ్రోన్ల వర్షం అనిస్తున్నారు. ఉక్రెయిన్పై డ్రోన్ల వర్షం, కాల్పుల విరమణపై ఓపై ఓవైపు చర్చలు జరుగుతుండగానే ఉక్రెయిన్పై రష్యా శనివారం అర్ధరాత్రి డ్రోన్లతో భీకరంగా దాడి చేసింది. ఈ దాడుల్లో ఏడుగురు చనిపోయారు. రష్యా ఒక వంద నలభై ఏడు డ్రోన్లను ప్రయోగించిందని, వాటిలో తొంభై ఏడు డ్రోన్లను కూల్చివేశామని ఉక్రెయిన్ తెలిపింది అని ఇస్తున్నారు. అయితే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారు రెండు దేశాల మధ్యలో యుద్ధాన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఇటు రష్యా కొంత ఇబ్బందికర పరిస్థితులతో ముందుకెళ్తున్న అంశాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. కారును ఢీకొట్టిన ఆర్టీసీ బస్సు, ముగ్గురు మృతి అని ఇక్కడ ఇస్తున్నారు. సూర్యాపేట జిల్లాలో ప్రమాదం, ఒకరి పరిస్థితి విషమం, మృతుల్లో ఎనిమిదేండ్ల చిన్నారి. కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్న పోలీసులు. హనుమకొండలో బైకును టిప్పర్ ఢీకొట్టగా ఇద్దరు మృతి అంటూ ఇక్కడ ఐదుగురు చనిపోయినటువంటి అంశాన్ని ఇస్తుంది. ఇది ఒక బాధాకరమైన విషయం. బీఆర్ఎస్ దొంగ నోట్లు ముద్రించింది. బీదర్లో ఆ పార్టీ అగ్రనేత ప్రింటింగ్ ప్రెస్లో ఈ వ్యవహారం నడిచింది. బండి సంజయ్ ఎన్నికల టైంలో బీఆర్ఎస్ పంచినవన్నీ దొంగ నోట్లే, లిక్కర్ దొంగలంతా ఒకే చోట జమై డ్రామాలు ఆడుతున్నారు. కరీంనగర్లో ఎమ్మెల్సీల సన్మాన సభలో వ్యాఖ్యలు అనిస్తున్నారు. మరి ఒక కేంద్ర మంత్రి అయినటువంటి బండి సంజయ్ గారు, కరీంనగర్ ఎంపీ గారు ఈ రకంగా మాట్లాడుతున్నారు. ఒకవేళ నిజమే అయితే ఇప్పటికే కేసు పెట్టచ్చు. మరి అంతమందికి దొంగ నోట్లు పంచితే ఎక్కడొక దగ్గర బయటపడేది. మరి ఈ రకంగా దీన్ని బీఆర్ఎస్ పార్టీ కానీ, ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే ఇక్కడ ప్రభుత్వం ఏ రకంగా స్పందిస్తుందో చూద్దాం. అలాగే పేర్లు రాసి పెట్టండి, పవర్లోకి వచ్చినాక ఒక్కొక్కరిని సంగతి చెప్తాం. రిటైర్ అయ్యి వేరే దేశానికి పోయినా రప్పించి అన్ని లెక్కలు సెటిల్ చేస్తా కేటీఆర్ అంటూ ఈ రకంగా ప్రస్తుతం ప్రభుత్వ అధికారంలో ఉండి కొంతమంది ఎవరైతే ప్రతిపక్షాల పట్ల వ్యతిరేకంగా చూస్తున్నారో అలాంటి వారి పట్ల అనుకుంటాను. నేను కేసీఆర్ అంత మంచోని కాదు, దక్షిణాదిపై డీలిమిటేషన్ కత్తి, రేషన్ బియ్యం పంచి రాముడి తలంబ్రాలని కథ చెప్పిండ్రు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశంలో కామెంట్స్ అంటూ ఈ రకంగా కేటీఆర్ గారు కొద్దిగా అహంకారంగా మాట్లాడతారు అంటూ పెద్ద ఎత్తున చాలా పబ్లిక్లో కానీ రాజకీయ నాయకులు అంటుంటారు. అలాంటి సందర్భంలో చాలా వరకు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వారికి కొంత అధికారులు సపోర్టుగా ఉండరు. అంటే ఎప్పుడైనా ప్రభుత్వాలకి అనుకూలంగా ఉంటారు. గతంలో బీఆర్ఎస్ పార్టీకి ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా అనుకూలంగానే ఉంటుంటారు. ఈ రకంగా అనుకూలంగా లేరనో మరి ఏ ఉద్దేశంతో ఈ రకంగా అన్నట్టు తెలుస్తుంది. పేర్లు చేర్చాలని అప్లై చేసుకుంటే పిల్లల పేరుపై రేషన్ కార్డులు అనిస్తున్నారు. పేర్లు యాడ్ చేయాలని అప్లై చేసుకుంటే వారి పేరునే రేషన్ కార్డులు వచ్చినట్టు తెలుస్తుంది. ఈ నెల కోటా రేషన్ కూడా మంజూరు. కొత్త రేషన్ కార్డు కొత్త కార్డుల జారీలో గందరగోళం అంటూ ఈ రకంగా చిన్నపిల్లలపైనే ఈ రకంగా పేరు వచ్చినట్టు తెలుస్తుంది మనకి. ఆధార్ అప్డేట్కు తిప్పలు, హైదరాబాద్లోని రీజనల్ సెంటర్ చుట్టూ తిరుగుతున్న జనం, ఏండ్లకేండ్లుగా పరిష్కారం కాని సమస్యలు, పిల్లల బయోమెట్రిక్ అప్డేట్ కోసం ఎక్కువ మంది రాక, ఐదు నుంచి పదిహేను ఏళ్లలోపే అప్డేట్ చేసుకునేందుకు ఛాన్స్, ఐదు రాష్ట్రాల నుంచి వస్తున్న పబ్లిక్, రోజుకు రెండు వందల యాభై మందికే టోకెన్, టోకెన్ల కోసం రోజుల తరబడి పడిగాపులు అంటూ ఒక అంశం. ఇతర జిల్లాల నుంచి అనుకుంటే వేరు, కానీ ఇతర రాష్ట్రాల నుంచి రావడం, మరి అక్కడ ఆధార్ సెంటర్ లేకపోవడం, ప్రభుత్వాలు కూడా ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆలోచించాల్సిన అవసరం. అలాగే మరికొన్ని అంశాలు ఇక్కడ. స్నేహితుడిని వేటాడి గొడ్డలతో నరికి చంపిండ్రు అనే ఒక అంశం. హైదరాబాద్ ఎల్బీ నగర్లో దారుణం, పాత కక్షల నేపథ్యంలో యువకుడి హత్యనిస్తున్నారు. ఇతడు ఇప్పటికే జైలుకి వెళ్ళి రిలీజ్ అయిన సందర్భంలో గతంలో ఇతడు చేసినటువంటి తప్పుల పట్ల తన స్నేహితులు ఈ రకంగా చంపినటువంటి అంశం మనం కొంత వీడియోల ద్వారా, సోషల్ మీడియా ద్వారా, టీవీ ఛానళ్ళ ద్వారా వింటున్నాము. ఫండ్స్ ఇస్తాం, don't worry అంటే ఇక్కడ ఇస్తున్నారు. ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డి హామీ. సిడిపి ఎస్డిఎఫ్ నిధులు మంజూరు చేస్తాం, వీటి కింద బడ్జెట్లో మూడు వేల కోట్లు పెట్టినాం, ఇబ్బందులు ఏమన్నా డైరెక్ట్గా నాకు చెప్పండి, నియోజకవర్గాల్లో సమస్యలపై దృష్టి పెట్టండి, ప్రభుత్వం చేసిన పనులను ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచన అంటూ ఈ రకంగా సీఎం గారు ఎమ్మెల్యేలకు హామీ ఇచ్చిన అంశాన్ని ఇస్తున్నారు. చేసింది చెప్పుకోకపోతే ఎట్లా, ఇంత తక్కువ కాలంలో ఈ స్థాయిలో పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు గతంలో ఏ ప్రభుత్వం చేపట్టలేదని ఎమ్మెల్యేలతో సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అయితే అనుకున్న స్థాయిలో ఎమ్మెల్యేలు వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లడం లేదని, ఈ విషయంలో అప్రమత్తత లేకపోతే ప్రతిపక్షాలు ఎదురుదాడి చేస్తాయని ఆయన హెచ్చరించినట్టు తెలిసింది. ప్రజలకు అందుబాటులో ఉంటున్నాం, సమస్యలు వింటున్నాం, వాటిని పరిష్కరిస్తున్నాం అనేలా ఎమ్మెల్యేల పనితీరు మెరుగుపడాలి. సిడిపి ఎస్డిఎఫ్ మాత్రమే కాకుండా ప్రభుత్వం ఏ ఏ డిపార్ట్మెంట్ల కింద ఎన్ని నిధులు కేటాయించింది, వాటితో నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడ ఏమేం పనులు చేయవచ్చో తెలుసుకుని ముందుకు వెళ్ళాలి అని ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. ఈ మధ్యలో సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో తను ఒక్కడుగానే ఉన్నట్టుగా, తనకి మిగతా ఎమ్మెల్యేల నుంచి, మంత్రుల నుంచి అంటే కొంత సపోర్టు లేనట్టుగా అక్కడక్కడ మనకు మీటింగ్ల ద్వారా కూడా తెలియజేస్తున్న సందర్భాన్ని కొంత వింటున్నాం. అయితే ప్రభుత్వ పథకాల్ని నాయకులు, ఇటు ముఖ్యంగా ఎమ్మెల్యేలు ఎవరు కూడా ప్రజల్లోకి తీసుకెళ్తలేరు అంటూ కొంత ఇబ్బందిగా ఉంటుంది అన్నట్టుగా పార్టీకి, ప్రభుత్వానికి అన్నట్టుగా మాట్లాడిన అంశాన్ని ఇక్కడ ఇస్తారు. ఇది ఈరోజు వెలుగు దినపత్రికలోని ముఖ్యాంశాలు. ఉదయం ఏడు నుంచి మనకి లైవ్ కార్యక్రమంలో మరిన్ని తెలుగు న్యూస్ పేపర్స్ చదివి వినిపిస్తాను. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు. Thank you. Good morning India, good night America. ప్రస్తుతం ఇండియా నుంచి లైవ్ కార్యక్రమం ఉంది. మన ఛానల్ని కేజీఆర్ యూఎస్ఏ తెలుగులో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన కామె అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఒక లైక్ ఇచ్చినట్టయితే, మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ దగ్గర వారికి ఒకవేళ ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.